హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Chelli Chethi Vantalu. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. నిన్న నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, హైదరాబాద్ టు చెన్నై అని, ఏది బెస్ట్ అని చెప్పేసి మీ అందరినీ నేను అడిగాను. చాలామంది దానికి మంచి కామెంట్స్ అయితే చేశారండి. ఆ వీడియోకి, నిన్న పెట్టిన వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. చాలామంది ఏం చెప్తున్నారంటే హైదరాబాదే బెస్ట్, ఖర్చులు ఏమైనా సరే ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మీరు ఖర్చు పెట్టుకునే విధానాన్ని బట్టే ఇక్కడ ఉండగలుగుతారండి అని కొంతమంది చెప్పారు. కొంతమంది ఏమో చెన్నై బాగుంటుంది, స్టడీ పరంగా పిల్లలు బాగుంటుంది అని చెప్పారు. మరి కొంతమంది ఏమో చెన్నై కంటే కూడా హైదరాబాద్ సిటీ కదా, హైదరాబాద్ వచ్చేయండి చాలా బాగుంటుంది అని చెప్పేసి చాలామంది అయితే నిన్న మెసేజ్ చేశారు కదా. వాళ్ళందరికీ కూడా పేరు పేరున వెరీ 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 thanks అండి. అలాగే మీ సపోర్ట్ అనేది ఎప్పుడు కూడా ఇలానే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మనం ఇద్దరు ముగ్గురు చెప్పిన దాన్ని బట్టి మనం డిసైడ్ అయ్యి అప్పటికప్పటికి వెళ్ళకూడదు కదా. సో ఇంకా చూద్దాము, ఇంకా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎక్కడైతే బాగుంటుంది ఏంటి అని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారో దాన్ని బట్టి మేము ఒక నిర్ణయానికనైతే వచ్చేస్తాం. ఒకటి డెసిషన్స్ తీసేసుకొని దాన్ని బట్టి మేమైతే అక్కడికి రీచ్ అవుతామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిపోతాము మొత్తము, ఇంకా ఫ్యామిలీ మొత్తం అక్కడికి షిఫ్ట్ అవుదాం అనేసి అయితే అనుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వచ్చేది చాలా వరకు కూడా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో ఎక్కువగా ఖర్చులు అనేవి ఉంటూ ఉంటాయి. మరి ఆ ఖర్చులకి తగ్గట్టే మనం ఇల్లు అనేది పొదుపు చేసుకుంటూ ఉండాలి కదా, ఇంట్లోకి సంబంధించిన ఏవైనా. సో చూద్దామండి, దాన్ని బట్టి అయితే మేము మీరిచ్చే సపోర్ట్ని బట్టి, మీరిచ్చే అభిప్రాయాలను బట్టి, మీ నుంచి ఏమొస్తుంది, రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది దాన్ని బట్టి మేమైతే ఒక డిసే ఒక డెసిషన్ అనేది తీసుకుంటాము త్వరలోనే. తీసుకొని మళ్ళీ దీని గురించి నేను ఎప్పుడొకప్పుడు మీకు ఖచ్చితంగా నేనైతే వీడియో అనేది షేర్ చేస్తాను. ఇంతకు మేము వెళ్తున్నామా లేదా అనేది కూడా ఖచ్చితంగా అయితే చెప్తాను. వన్ ఇయర్ నుంచి అయితే అనుకుంటున్నామండి. వన్ ఇయర్ నుంచి కూడా మేము ఏంటంటే ఇంకా అక్కడికి వెళ్తే పిల్లలతో ఇబ్బంది పడాల్సి వస్తుంది, అలాగే ఫీజులైనా ఖర్చులైనా ఎక్కువ వస్తాయని చెప్పేసి భయపడుతూ ఇన్ని రోజులు అక్కడికి వెళ్ళలేదన్నమాట. సో ఇప్పుడిప్పుడే కొంచెం అలా మైండ్ సెట్ అంతా మార్చుకుంటున్నాము. నేను మా వారు ఎలాగైనా హైదరాబాదే షిఫ్టింగ్ అవుదామని అయితే అనుకుంటున్నాం. చూద్దాం, అంతా దేవుని లీల, మన చేతిలో ఏముండవు కదా ఒక్కొక్కసారి. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మరి మా ఇంట్లో రెసిపీ ఏంటి అనేది అయితే చూసేద్దాం, వచ్చేయండి. అంతకంటే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం chellichethivantalu channel చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కొంతమంది నన్ను ఎప్పుడు చూసినా మీరు సైడ్కే మాట్లాడుతున్నారు, మీకు మెడ నొప్పి రాదని అడుగుతున్నారండి. నాకైతే ఆ కామెంట్స్ చూశాక ఫుల్ నవ్వొచ్చిందండి నిజంగా. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా నిల్చున్నా కానీ ఇలా సైడ్గా నిల్చున్నా కానీ మెడ నొప్పి ఎందుకు వస్తుందండి? వాళ్ళకు వస్తుందేమో, బట్ నాకైతే రాదనమాట. నాకు ఇంకేంటంటే ఇలాగా సైడ్కి ఫేస్ ఫేస్ అనేది సైడ్కి ఇలాగా పెట్టి మాట్లాడడం అనేది నాకు ఇంకా అలవాటు అయిపోయింది. ఇలా స్ట్రైట్గా ఉంటాను, సైడ్కి ఉంటాను. కావాలంటే చూడండి, నాకు ఇంకా అలా అలవాటు అయిపోయింది అనమాట. ఎందుకంటే వీడియోస్ డైలీ నేను మ్యాక్సిమం వీడియోస్ ఎక్కువగా చేస్తూ ఉంటాను. తర్వాత ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ బాగా చేస్తుంటాను కదా, రీల్స్. ఇంక ఇలాగ సైడ్కి ఫేస్ అనేది పెట్టి పెట్టి ఇంకా నాకు అది అలాగ అలవాటు అయిపోయింది అనమాట. మెడ నొప్పి రావడం లాంటివి ఏమీ ఉండవండి. ఓకేనా? కామెంట్స్ పెట్టారు కదా, మీకోసమే మరీ మరీ చెప్తున్నా, నాకు ఎలాంటి మెడ నొప్పులు అయితే లేవన్నమాట, రావు కూడా. ఓకేనండి. ఇంకా ఈరోజైతే మా వారైతే నేను వద్దు వద్దు అన్నా కానీ ఒకటైతే ఇంట్లోకి తీసుకొచ్చారనమాట. ఇంతకు అది ఏం ఏం తీసుకొచ్చారు, ఏం వస్తువు ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అలాగే అదేంటక్క శ్రావణ మాసం కదా, శ్రావణ మాసంలో మీరు ఇలా చేశారు ఏంటి అని అంటారేమో ఈ వీడియో చూసిన తర్వాత. మీరు అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, ప్రతి వీడియో కూడా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసిన తర్వాతే ఒక చిన్న కామెంట్స్ అనేది చేయండి ఎప్పుడైనా. ఓకేనా? ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది. శ్రావణ మాసంలో మనం ఇంట్లోకి ఏది పడితే అది తీసుకొచ్చుకోకూడదు, తినకూడదు, తాగకూడదు, కొన్ని నియమాలు ఉంటాయి కదా. సో ఇప్పుడు నేను పెట్టే వంట వీడియో రెసిపీ అయితే ఈ రోజుది కాదు, నిన్నటిది కాదనమాట. ఇది ఒక ఫైవ్ డేస్ బ్యాక్ది. ఫైవ్ డేస్ బ్యాకే నేను పెట్టాలి. కాకపోతే శ్రావణ మాసం వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను కదా, ఆ క్లీనింగ్ పనిలో ఉండడం వలన వీడియోస్ అనేది నేను పోస్ట్ చేయలేదనమాట. అందుకు ఆ వీడియో పోస్ట్ పని అయింది. అందుకని ఆ వీడియోని ఈరోజు నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంతకీ ఆ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఓ లక్కో, ఏంటి శ్రావణ మాసంలో ఇలా తింటారా మీరు, ఇలా చేస్తారని అడుగుతారేమో. ఆగండి ఆగండి, అందుకనే నేను ఫస్టే చెప్పాను కదా మీకు, వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసిన తర్వాతే చిన్న కామెంట్స్ అనేది అయితే ఖచ్చితంగా చేయండి. అలాగే ఇవి మా వారైతే నేను వద్దు వద్దు అన్నా కానీ తీసుకొచ్చి అయితే మా పిల్లల కోసం చేశారనమాట. ఇది నేను కూడా చేయలేదండోయ్, మా వారే చేసి పెట్టారు మా పిల్లలకి ఇష్టంగా. ఇంకోటి ఏంటంటే పీతలు మేము ఎప్పుడూ తినలేదండి. మా యోధమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఒక్కసారి తిన్నారు పిల్లలు, నేను కూడా ఒకసారి తిన్నా. అప్పుడు తిన్నాం. మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ మా వారైతే ఈరోజు ఎందుకో తీసుకొచ్చారు. అది కూడా కేతను ఊరికే అంటున్నాడు అని చెప్పేసి తీసుకొచ్చారనమాట.
ఇంకా నేనైతే చేయలేదండి, మా వారే చేసి పెట్టారు. ఇంకా పిల్లలైతే ఇష్టంగా తినేశారు. ఈ వీడియో నేను ఎప్పుడో పోస్ట్ చేద్దాం అనుకున్నా, బట్ టైం అయితే అస్సలు కుదరలేదనమాట. ఇంకా ఇంటిని నీట్గా శుభ్రం చేసుకుంటూ ఉన్నాను కదా, కుదరలేదు. అందుకని ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఇది నిన్న నిన్న సండేనో లేకపోతే మొన్ననో చేశానైతే అస్సలు అనుకోవద్దు. ఇది వండి కూడా వన్ వీక్ అవుతుంది. ఇంకా ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, పీతలన్నిటినీ శుభ్రంగా క్లీన్ చేసేస్తే పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన చక్కగా కొంచెం ఆయిల్ వేసేసుకున్నాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, రెండు టమాటాలు మెత్తగా పేస్ట్ చేసేసుకొని ఆ మెత్తటి పేస్ట్ కూడా అందులో వేసేసుకొని అది బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇలాగ గరిటెతోటి ఒక్కసారి మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్న విధంగా. మరి మీరు కూడా ఎప్పుడైనా సరే మీ ఇంట్లో కూడా పీతల కూర ఇలానే చేస్తారా లేదా అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఇప్పుడు ఇందులోనే రెండు బిర్యానీ ఆకులు, రెండు యాలుక్కాయలు, ఒక దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, యాలకులు ఇవి వేసేసుకోవాలన్నమాట. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం వీటిలో ఉన్నటువంటి స్మెల్ బయటకు వచ్చేంత వరకు ఒక ఐదు నిమిషాలు ఇలా కుక్ చేసుకుందాము. చూసారు కదా, ఐదు నిమిషాల తర్వాత మనకి చక్కగా ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది మగ్గిపోయింది. ఇప్పుడు ఆయిల్ అంతా చక్కగా పైకి తేలుతూ ఉండాలన్నమాట. అదిగోండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పీతల్ని ఇందులో వేసేసుకోవాలి. పీతల్ని ఎప్పుడైనా సరే మధ్య భాగాన్ని ఇలాగా, అలాగే కాళ్ళన్నిటిని సపరేట్గా చేసి పక్కన పెట్టుకుంటాం కదా. వీటి మధ్యన కూడా ఏంటో ఎర్రగా ఉంది చూసారా, ఆరెంజ్ కలర్లో. నాకైతే తెలియదు అదేంటో, మీకు తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఇందులో ఉల్లిపాయ పేస్ట్ అయితే మగ్గిపోయింది. ఉల్లిపాయ పేస్ట్లో ఒక్కొక్కటిగా ఇలాగా వేసేసుకోవడమే. ఈ పీతలలో కూడా చాలా రకాలు ఉన్నాయండో. ఇవైతే మా వారు తీసుకొచ్చినవి చిన్నవి అనమాట, చాలా చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు మా వారు ఒక్కొక్కటిగా వేస్తున్నారు కదా, ఇవైతే కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి తినేటప్పుడు. ఇంకా కాళ్ళు అయితే అసలు ఎంత గట్టిగా ఉన్నాయంటే నేనైతే ఇంకా మాటల్లో చెప్పలేను అనమాట. అసలు అవి పడేసి ఒకటే వండొచ్చు కదా అనేసి నేను మా వారిని అన్నాను. అది ఎలా చేస్తారో అలా చేయరు కదా, మొత్తము వేస్తారు, అలా చేస్తేనే కదా పీతల కూర అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అని అయితే చెప్పారు అమ్మేవాళ్ళు అని చెప్పేసి మా వారు అన్నారనమాట. ఇంకొకటి ఏంటంటే మా వారు అస్సలు తినరండి చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివి అసలు ఏమీ తినరు. మా వారు తినేదల్లా ఎగ్గు, చికెను, మటను ఈ మూడే తింటారు, ఇంకంతకు మించి ఏమీ తినరనమాట మా వారైతే. ఇక్కడ కొంచెం అడుగంటూ పోతుందని చెప్పేసి కొంచెం చింతపండు వాటర్ అయితే ఫస్టే వేసేసారు, చూసారు కదా. ఇప్పుడు వీటిని ఒక పది నిమిషాలు అయితే చక్కగా మగ్గనిద్దామండి, ఎందుకంటే ఆ మసాలాలన్నీ కూడా చక్కగా పీతలకి పట్టాలి కదా. ఒక పది నిమిషాలు వీటిని మగ్గనిద్దాము. ఇంకా నేను నేను పెట్టిన వీడియో చూసారు కదా, చాలామంది మంచి రెస్పాన్సిబిలిటీ అయితే వచ్చింది, మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి ఆ వీడియోకి.
ఇప్పుడైతే పీత కాళ్ళు అయితే ఇలాగ వేసేసుకున్నాము. అన్నిటినీ చక్కగా వేసుకున్న తర్వాత ఒక్కసారి గెరటితోటి ఇలాగ కలుపుకోవాలన్నమాట. కొంతమంది పీతల కూరలో మామిడికాయ కూడా వేస్తారండి పులుపుదనం కోసం, చింతపండు వాడుకోకుండా. మీ ఇష్టం అది, ఎవరికి టేస్ట్ని బట్టి వాళ్ళు చేసేసుకుంటారనమాట దీన్ని ఇలాగా పీతల కూర. ఇప్పుడు ఇందులోనే పసుపు అలాగే కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఒక్కసారి గరిటెతోటి ఇలాగ మొత్తాన్ని కలుపుకుందాము. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక్క ఐదు నిమిషాలు కుక్ చేసుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మీకు నేను మూత అయితే తీసి చూపిస్తాను చూడండి. మూత తీస్తున్నాను ఇప్పుడు. వావ్, చూసారు కదా, మనకైతే చక్కగా మూత పెట్టడం వలన ఆ పీతలు ఉన్న పీతలల్లో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా బైక్ బయటకు వచ్చింది. చూసారు కదా, ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే మా ఇంట్లో ఫస్ట్ టైం అనమాట, మా వారు వండిన ఇది ఫస్ట్ టైమే, నేను ఎప్పుడైనా చేసినా ఫస్ట్ టైమే అవుతుంది. చూసారు కదా, మాకు అసలు అయితే ఇది చేయడం రాదు, బట్ మేము కూడా యోధా వాళ్ళ డాడీ చేస్తుంటే, మా బావగారు చేస్తుంటే చూశాను, తను కూడా చూశారు, మా వారు కూడా, అందుకనే చేశారనమాట. ట్రై చేశారు, పర్లేదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మనం ఇప్పుడు పీతల్ని ఇలాగా చక్కగా ఉల్లిపాయ ముక్కలలో మగ్గించాం కదా, ఉల్లిపాయ పేస్ట్లో మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి తగినంత చింతపండు వాటర్ అనేది వేసేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా కూడా వేసేసుకోవద్దు. మనకి చేపల పులుసు అంటే ఇప్పుడు చేపలల్లో పులుసు ఉంటేనే అది బాగుంటుంది, పీతలకి పులుసు కంటే ఇగురు బాగుంటుందండి, బాగా గుర్తుంచుకోండి. ఇంకా ఇప్పుడు మేము పోసినటువంటి చింతపండు వాటర్ అంతా కూడా చక్కగా దగ్గరికైతే రావాలి. ఇప్పుడు దీనిపైన మనమైతే మూత అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇదేమో ఇంట్లో నూరినటువంటి గరం మసాలా అయితే కొంచెం వేసేసుకున్నాను ఇక్కడ నేను. కొంచెం గరం మసాలా వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే మీ చికెన్ మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పౌడర్, ఈ మూడింటిని అయితే ఇదిగోండి మా వారైతే వేసేస్తున్నారు. మెంతుపిండి కొంచెం వేసేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మా ఇంట్లో మెంతుపిండి లేదు కాబట్టి నేనైతే వేయలేదు పీతల కూరలో. మెంతుల పిండి కూడా వేసేసుకోండి ఎప్పుడైనా, చాలా బాగుంటుంది.
మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు కుక్.
మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. వావ్, చూసారు కదా, రెడీ అయిపోయింది. మనం ఇందులో పోసినటువంటి చింతపండు వాటర్ అంతా కూడా చక్కగా దగ్గరికి అయితే అయిపోయిందండి. చూసారు కదా, దగ్గరికి వినికిపోయి చక్కగా పీత కాళ్ళు అయితే చూడండి కలర్ చేంజ్ అయిపోయి రెడ్ కలర్లోకి వచ్చేది. ఫుడ్ కలర్ వేస్తే ఎలా ఉంటే అలాగ వచ్చేసింది. చూసారు కదా, ఫైనల్గా ఇంకా దగ్గరికనైతే ఉడికిపోయిందనమాట పీతల ఫ్రై. మా వారు చేసినటువంటి పీతల ఫ్రై మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే చెల్లి చేతి వంటలు ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు వీడియోకి ఒక లైక్ చేయడం వలన, షేర్ చేయడం వలన నా వీడియో అనేది ఎక్కడి నుంచి ఎక్కడికో రీచ్ అవుతుంది. అలాగే మీరు నాకు ఎంతో పెద్ద హెల్ప్ చేసినట్టు అవుతుందండి మీరు ఒక్క లైక్ చేయడం వలన. ఓకేనా? మరీ మరీ చెప్తున్నాను, ప్లీజ్. వీడియోని చూసిన వాళ్ళందరూ లైక్ చేయట్లేదండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా చాలా విలువైనదనమాట. మీరు ఇచ్చే లైక్ని బట్టే నా వీడియో అనేది రీచ్ అవుతుంది, నలుగురికి చేరుతుందండి. అందుకనే మరీ మరీ చెప్తున్నాను, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చెల్లి చేతి వంటలు ఛానల్. ఫైనల్గా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలాగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారు కదండి, చాలా సింపుల్, చాలా ఈజీ. దీనిపైన కొంచెం కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకోవడమే. Thank you అండి, thank you for watching video. Video ఎలా అనిపించింది ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. Thank you.